హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAIGEETHA enterprises YouTube channel. So మనం ఈరోజు ఈ వీడియోలో చూస్తున్నది సుధాకర్ పైపులు, మనకి కేసింగ్ పైపులది మరొక లోడ్ వచ్చింది. సో నేను ఇంతకుముందు కూడా ఒక వీడియో చేశాను, అది కూడా లాస్ట్ టైం ఒక లోడ్ వచ్చినప్పుడు నేను కేసింగ్లో చేశాను. ఇది కూడా ఇంకొక లోడ్ వచ్చింది. సో వాటిని మన గోడంకి తీసుకెళ్ళినారు. సో గోడంలో మనకి అవి ఎప్పుడు గోడంలోనే మనకి పైపులు అనేది అవైలబుల్గా ఉంటాయి. సో మనది సుధాకర్ డీలర్షిప్, మనకి చాలా చౌకైన ధరలో మనకి ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి ఏ పైపులైనా కూడా. సో మేము మీకు చాలా అతి తక్కువ ధరలోనే మేము మీకు ఏ పైపులైనా అమ్మడం జరుగుతుంది. సో మనకి రీసెంట్గా ఒక వీడియో చేశాను, ఇది మొన్ననే మళ్ళీ వచ్చింది కేసింగ్లది లోడు. సో ఆ కేసింగ్లు దింపుతున్నారు, అది నేను నీకు షేర్ చేయాలనుకున్నాను. మన దగ్గర చాలా వచ్చిన ప్రైస్ మీదనే మేము మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. చాలా తక్కువ ధరలో మనం సుధాకర్ పైపులు అనేది అమ్మడం జరుగుతుంది. ఎందుకంటే మన సుధాకర్ డీలర్షిప్ కనుక మనకు వచ్చిన ధరలోనే మనము రైతులకు అందరికీ అందజేయాలన్న ఉద్దేశంతో మనము చాలా వచ్చిన ధరలోనే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మన గోడౌను. సో మన దగ్గర అన్ని పైపులు అవైలబుల్గా ఉంటాయి సుధాకర్కి సంబంధించినవి. సో ఏకించ్ నార్మల్గా మన దగ్గర బ్లాక్ పైప్ కూడా అవైలబుల్గా ఉంటుంది. 1 ఇంచు, ఇంచున్నర, 2 ఇంచులు, 2.5 బ్లాక్ పైప్ కూడా అవైలబుల్గా ఉంటుంది. లోపల సబ్మర్సిబుల్ మోటార్లోకి దింపుకోవడానికి అవైలబుల్గా ఉంటుంది బ్లాక్ పైపు నార్మల్గా. అలాగే మన దగ్గర కేసింగ్లతో పాటు అన్ని రకాల పీవీసీ పైపులు సుధాకర్ బ్రాండ్కి సంబంధించినవన్నీ అవైలబుల్గా ఉంటాయి. మీరు ఎప్పుడైనా మన షాప్ని విజిట్ అయ్యి మీరు మీకు చాలా తక్కువ ధరలో పొందవచ్చు ఏ పైపునైనా కూడా. ఇది వచ్చేసి ఇంకొక బ్లాగ్ అన్నమాట. మన కేసింగ్ పైపులు దింపుతున్నారు. సో మీకు మనది సుధాకర్ బ్రాండ్ అని మనకి చాలా తక్కువ ధరలో మంచి క్వాలిటీని మేము అందిస్తున్నామని చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒకవేళ మీకు SAIGEETHA ENTERPRISES YouTube ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.